జస్ట్ అలాగా రంగేసి ఉంచారు. ఈ డిజైన్ వచ్చేసి సమ్ లైక్ వెనకాల పెద్ద ఆర్చ్ డిజైన్ బాగుందండి, బాగా వేస్తారు. ఇంకా గణేషుల వారికి ఇంకా రంగులు వేయలేదు, అది కూడా రంగులు వేస్తే చూడ్డానికి మనకి చాలా బాగుంటుంది. ఇటు సైడ్ అన్నీ అయ్యానండి, మొత్తం అదే డిజైన్స్ చూస్తున్నారు కదా. ఇదిగోండి ఇక్కడ మళ్ళీ మారింది, వినాయకుల వారు దీని మీద కూర్చున్నారు డమరకం మీద. బాగున్నాయండి బొమ్మల మట్టికి డిజైన్స్, ఒక లైన్లో ఒకలా పెట్టారు డిజైన్స్. ఇంకా మొత్తం అవ్వలేదండి, ఫైనలైజ్ అయితే మనకి చాలా బాగుంటుంది. కిరీటం కానీ వాటికి కానీ ఇది కొంచెం చూడండి, చాలా పెద్ద, చాలా పెద్ద బొమ్మ అండి ఇది. చాలా చాలా పెద్దదండి, మనుషులు మోయలేరండి, అంత పెద్దగా ఉన్నాడు వినాయకుడు. సో ఇటు వచ్చేసి మళ్ళా ఇంకో డిజైన్ అండి. స్వామివారు ఒక రాజు వలె ఆసీనులై కూర్చున్నారు సింహరథం మీద. పైన స్వామివారి తండ్రి శివుడు, వెనకాల ఆర్చు సూర్య భగవాన్ కారులో బాగుంది. ఇటువైపు నంది, ఇటు కూడా నంది, బాగుందండి. అన్నీ ఇలా డిజైన్ ప్రాసెస్లో ఉన్నాయండి, ఇంకా అవ్వలేదు అనుకుంటా. ఇవాళ తారీఖు ఆగస్టు 9 కదండి, ఇంకా 1 మంత్ టైం ఉంది కాబట్టి వీళ్ళు అన్నీ డిజైన్ చేసుకుంటున్నారు. ఆగస్ట్ లాస్ట్ వీక్ కల్లా మ్యాక్సిమం అయిపోద్ది, మొత్తం అన్నీ ప్రిపేర్ చేసి సిద్ధంగా ఉంచుతారు. అప్పుడు మళ్ళీ నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇవి వచ్చేసి చిన్న చిన్న గణేషులు, అంటే ఇవి 5 to 6 feets ఉంటాయి. 5 to 6 feets. వీటి కాస్ట్ వచ్చేసి 15 to 18K అంటండి, 15,000 నుంచి 18,000 అంటే ఇవి. ఇదిగోండి కమలం మీద ఇటు సైడ్ మొత్తం అయ్యాయి ఇంకా కమలం మీద.
ఇక్కడ వచ్చేసి మళ్ళీ మారింది. వచ్చేసి పైన నాగమయ స్వామి పడగ, ఈ యొక్క డిజైన్స్. ఇంకా ఇటు సైడ్ అన్నీ మామూలేనండి. సో అన్నీ ఇంకా అవ్వలేదు అనుకుంటండి, అన్నీ జస్ట్ అలాగా రంగేసి ఉంచారు, డిజైన్స్ ఉన్నాయి. మళ్ళీ నేను ఒక వారం తర్వాత వచ్చి మళ్ళీ చూపిస్తాను వీడియో. సో ఓకే ఫ్రెండ్స్, అంతే. నెక్స్ట్ వీక్ నేను మళ్ళీ చూపిస్తాను. సో ఇది అడ్రస్ వచ్చి ఎక్కడంటే ఇది మన పేరేచర్ల వెళ్ళేదారండి. పేరేచర్ల వెళ్ళేదారిలో నల్లపాడు హౌసింగ్ బోర్డు కాలనీ మధ్యలో ఉండేవి. సో అక్కడ ఉండేవి చాలా ఉన్నాయి బొమ్మలు, మొత్తం అన్నీ ఉన్నాయండి. ఏది చిన్నపిల్లల నుంచి పెద్దలు పెట్టుకున్న దాకా బొమ్మలు అన్నీ ఉన్నాయి. 3 feets, 4 feets, 5 feets, 6 feets, 7 feets, 8 feets, 9 feets, 10 feets అలాగన్నీ ఉన్నాయండి. రేట్స్ కూడా బాగానే ఉన్నాయండి రీజనబుల్గా. కాకపోతే నాకెందుకు కొంచెం ఎక్కువ అనిపించింది రేట్స్ మటుకి. ఈ బొమ్మ వచ్చేసి ఇది వచ్చేసి 5 ఫీట్స్ ఉందండి. వాళ్ళు చెప్పిన కాస్ట్ ఎంతంటే ఇది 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 వాళ్ళు 14,000 అన్నారండి. 14 నుంచి 15,000 ఇస్తామని చెప్పారు. ఇంక అన్నీ ఇలా మేకింగ్లోనే ఉన్నాయండి. So okay friends, next week మళ్ళీ నేను మీకు చూసి చూపిస్తాను. అంతవరకు బాయ్.